మూడొంతుల భూమిలో రెండొంతులు బ్రిటిష్ వాడు పరిపాలించాడు. మిగిలిన 1/3, ఒక వంతు మాత్రం రాజులు పరిపాలించారు సంస్థానాలుగా. అంటే సంస్థానాలు అండ్ నథింగ్ బట్ చిన్న చిన్న దేశాలుగా పరిపాలించారు. అందులో దేశాలు ఏవిరా అంటే ఒకటి బెంగాలు, అవిభాజిత బెంగాలు అంటే అన్డివైడెడ్ బెంగాల్ సుబా, ఓకే. అట్లనే హైదరాబాద్ సంస్థానం. సెప్టెంబర్ 17 ఏమైంది? భారత ప్రభుత్వము, భారత ఆర్మీ లేదంటే పోలీస్ చర్య అన్నారు టెక్నికల్ రీజన్స్ వల్ల, ఎందుకంటే ఐక్యరాజ్య సమితిలో నిజాం గారు కేసు వేయడం వల్ల. సో అందుకని దాన్ని సైనిక చర్య అంటే ఒక దేశం మీదకి దండయాత్ర చేస్తే భారతదేశం అనేది అది అంతర్జాతీయ చట్టాలకు ఉల్లంఘన అవుతుంది కాబట్టి దాన్ని పోలీస్ చర్యగా అభివర్ణించారు. సో భారత ప్రభుత్వము ఏది పోలీస్ చర్య ద్వారా లేదా మిలిటరీ చర్య, సైనిక చర్య ద్వారా హైదరాబాద్ అనే దేశాన్ని భారతదేశంలో కలుపుకోవడాన్ని ఏమంటారో ఎవరైనా చెప్పండి. ఏమైంది సెప్టెంబర్ 11, 12 నుంచి 17 మధ్యలో ఏమైంది? హైదరాబాద్ అనే దేశం యొక్క రాజు భారత ప్రభుత్వానికి లొంగిపోయి తన భూమిని, తన యొక్క హైదరాబాద్ దేశాన్ని భారతదేశంలో కలిపాడు. ఆయన స్వతంత్రంగా ఉండే ప్రయత్నం చేస్తే ఉండలేని పరిస్థితులు వచ్చాయి. సో ఆ విధంగా భారత ప్రభుత్వం బలవంతంగా కలుపుకున్నది. ఆయనకు విధి లేని పరిస్థితుల్లో కలపాల్సి వచ్చింది. ఒక దాదాపు 560 సంస్థానాలు యొక్క ఏది బ్రిటిష్ వాడు ఏమన్నాడు పోయేటప్పుడు అంటే, నా దగ్గర ఉన్న నేను డైరెక్ట్ పరిపాలించిన భూమి నేను ఇవ్వగలుగుతా, ఇచ్చిండు వాడు, ఇచ్చిండు. అలా మెజారిటీ భూమి భారతదేశంకి ఇచ్చిండు. కొంత భూమి అంటే ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్న బంగ్లాదేశ్, ఇప్పుడున్న పాకిస్తాన్ ఎవరికి ఇచ్చిండు? పాకిస్తాన్కి ఇచ్చిండు. ఇవి కాకుండా మిగిలిన 1/3 భూమి ఎవరి దగ్గర ఉంది? 565 రాజుల దగ్గర ఉంది. అంటే 565 దేశాలు. వాటిని మేము ఏమీ చేయలేము, వాళ్ళకి స్వతంత్రంగా ఉండే హక్కు ఉంది, వాళ్ళు పాకిస్తాన్లో కలిసే హక్కు ఉంది, వారికి భారతదేశంలో కలిసే హక్కు ఉంది, కాబట్టి వాళ్ళతో మీరు మాట్లాడుకోండి అని చెప్పిండు. ఆ విధంగా పాకిస్తాన్ తన శాయశక్తుల ఆ రాజులతో మాట్లాడే ప్రయత్నం చేస్తే కొంతమంది రాజులు తాము పాకిస్తాన్లో విలీనమయ్యారు, పాకిస్తాన్తో కలిశారు. అంటే ముఖ్యంగా సింధు, పాకిస్తాన్ పరిసర ప్రాంతాలు అంటే సింధు, బెలూచిస్తాన్ ఆ ప్రాంతాలు. బ్రిటిష్ వాడు డైరెక్ట్ ఇచ్చిన ఏమో ఇప్పుడున్న లాహోరు, అట్లనే ఇప్పుడున్న బంగ్లాదేశ్ అవి. ఓకే, సో ఆ విధంగా కొందరు కలిశారు. సో మిగిలిన మెజారిటీ మన యొక్క పటేల్ గారు, విపి మీనన్ గారు, అప్పుడున్న హోంశాఖ కార్యదర్శి, వాళ్ళందరూ కలిసి ప్రధాని నెహ్రూ గారు వీళ్ళ యొక్క ఒక టీమ్గా ఇది ఈ విలీనం చేసే ప్రక్రియను ఈ యొక్క మెజారిటీ యొక్క సంస్థానాలను మనం భారతదేశంలో విలీనం చేసుకున్నాం. 3 సంస్థానాలు ఇబ్బంది పెట్టినాయి. ఒకటి కాశ్మీరు, ఒకటి జునాగఢ్, ఇంకోటి హైదరాబాద్. కాశ్మీర్లోనేమో రాజు యొక్క హిందువు, మెజారిటీ ప్రజలు ముస్లింలు. అట్లనే జునాగఢ్ అండ్ హైదరాబాద్ మెజారిటీ ప్రజలు హిందువులు, రాజు ముస్లిం. సో ఈ ముగ్గురు స్వతంత్రంగా ఉండే ప్రయత్నం చేశారు. ఇక విధిలేని పరిస్థితుల్లో హిందూ రాజేమో యొక్క భారతదేశంలో కలిసే ప్రయత్నం చేశాడు, విధిలేని పరిస్థితుల్లో ముస్లిం రాజులేమో పాకిస్తాన్తో కలిసే ప్రయత్నం చేశారు. కొందరేమో విమోచన దినోత్సవం అని, కొందరేమో విద్రోహ దినోత్సవం అని. అంటే ఎవరి నుంచి విమోచన జరిగింది?
మీ కామెంట్ పెట్టండి, నేను చదువుతా. ఎవరి నుంచి ఈ యొక్క విద్రోహం జరిగింది? నిజాం పరిపాలన గురించి అవగాహన చేస్తే నిజాం ఏం పరిపాలించిన అయ్యా అంటే కొన్ని పట్టణాలను మాత్రమే పరిపాలించాడు. మహబూబ్ నగర్, కరీంనగర్, హైదరాబాద్ ఇట్లాంటి నగరాలు మాత్రమే. గ్రామీణ ప్రాంతాల్లో నిజాం గారికి ఎలాంటి పట్టు లేదు. గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం పట్టు ఎవరి దగ్గర ఉందంటే భూస్వాముల దగ్గర ఉంది. భూస్వాముల దగ్గర నిజాం గారు యొక్క తనకు కావాల్సిన ఆ యొక్క ట్యాక్స్ కట్టించుకునేవాడు. భూస్వాములు పంచిపెట్టకుండా తమ దగ్గరనే పెట్టుకొని వాళ్ళకి రైతు యజమానులుగా ఉండాల్సిన వాళ్ళని రైతు కూలీలుగా వెట్టి చాకరీ చేయించుకున్నారు. నిజాము ఏమీ చేయలేడు. గ్రామాలకు పోయి ఆయన ఈ భూస్వాములను ఎదిరించి ఆయన ఏమీ చేయలేడు. నిజాము పరిపాలన ఎట్లా చేయగలిగిండు అన్ని రోజులు అంటే ఆ బ్రిటిష్ వాడి మద్దతు ఉండడం వల్లనే. అర్థమైందా? బ్రిటిష్ వాడి యొక్క ఆర్మీ పోస్టు మన సికింద్రాబాద్ లో ఇప్పుడు ఈస్ట్ మారేడుపల్లి ఏదో అంటే అంటున్నామో, ఇప్పుడు సికింద్రాబాద్ అనే నగరాన్ని నిర్మించింది సికిందర్ అనే ఒక ఇది అసఫ్ జాహి. ఓకే, ఆయన పేరు ఒరిజినల్ పేరు వీళ్ళందరి వేరున్నాయి కానీ టైటిల్సే వాడతారు. ఓకే, సో ఆ సికిందర్ జా అంటే ఆయన సికింద్రాబాద్ నగరాన్ని ఎందుకు నిర్మించిండు అంటే ఈ యొక్క బ్రిటిష్ ఆర్మీ పోస్ట్ కోసం. సైన్య సహకార పద్ధతి కింద మొట్టమొదటిగా బ్రిటిష్ వాడితో అగ్రిమెంట్ చేసుకున్నది ఈ యొక్క నిజాములు. ఓకే, ఎందుకు చేసుకున్నారు? అక్కడ ఉన్నటువంటి మైసూరు టిప్పు సుల్తాను, లేకపోతే హైదర్ అలీ వాళ్ళ నాన్న ఇబ్బంది పెట్టేటోళ్ళు, బాజీరావు మస్తాని మరాఠా వాళ్ళు ఇబ్బంది పెట్టేటోళ్ళు. వాళ్ళిద్దరికి ఎందుకు కప్పం కట్టాలని చెప్పి ఇక ఇంకో బ్రిటిష్ ఒక్కరికే కడితే సరిపోతుందని బ్రిటిష్ అంతటి సైన్య సహకార పద్ధతి కింద, అంటే బ్రిటిష్ వాడి ఆర్మీకి వాడికి మన దగ్గర షెల్టర్ ఇచ్చి ఆ విధంగా ఫస్ట్ సంతకం పెట్టించిండు. సో బ్రిటిష్ వాడికి ఏమంటారు అత్యంత గౌరవం ఇచ్చేవాడు మన నిజాం గారికి. సాయుధ పోరాటం అనేది యొక్క సెప్టెంబర్ 17లో స్టార్ట్ కాలే. అంత సెప్టెంబర్ 17 రోజు సైన్యం ఆర్మీ ఆపరేషన్ పోలో కానీ ఆపరేషన్ క్యాటర్ పిల్లర్ ద్వారా యొక్క ఈ హైదరాబాద్ దేశాన్ని భారతదేశంలో విలీనం చేసుకునే ప్రక్రియ ప్రారంభమైంది. నిజాం పరిపాలన తొలగించి అది భారత ప్రభుత్వము తమ పరిపాలన స్టార్ట్ చేసింది. నిజాం గారు లొంగిపోయిన తర్వాత నిజాం గారిని భారత ప్రభుత్వము యొక్క రాజు ప్రముఖ్ అంటే గవర్నర్ గా నియమించింది. ప్రతిదీ BJP RSS చెత్తనా కొడుకులకు వాడు ఏమి మంచి చేయడు. ప్రతి అంశాన్ని హిందూ ముస్లిం తీసుకొని వస్తాడు. అంటే ప్రతిదాన్ని ఎందుకు హిందూ ముస్లిం తెస్తున్నాడు వీడు అంటే వీడు బ్రాహ్మణోడు దోసుకున్న దృష్టి భారతదేశపు ఆర్య తెల్ల బాపనోడు కానీ తెల్ల బనియావాడు కానీ అదాని లంబాని కానీ జిందాలు కానీ దోసుకున్న దానికి మన దృష్టి మరల్చడానికి పొద్దుగా లేస్తే లేకున్నా కొట్లాట పెట్టాలి, హిందువులను దన్నాలే ముస్లింలు కొట్టిరని చెప్పాలి. ప్రతి దాన్ని హిందూ ముస్లిం కన్వర్ట్ చేయాలి. ఇక్కడెక్కడ హిందూ ముస్లిం వచ్చిండ్రు చెప్పండి, మీరు చెప్పండి. ఇక్కడ ఈ Bharat హైదరాబాద్ దేశాన్ని భారతదేశంలో విలీనం చేసే ప్రక్రియలో ఇక్కడ హిందూ ముస్లిం ఎక్కడ వచ్చింది? భూస్వాములు హిందువులే, రజాకార్లలో కూడా హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. నిజాం రాజు లేనట్టే లెక్క, పరిపాలన లేనట్టే లెక్క, నామకే వాస్తుంది. పరిపాలన మొత్తం భూస్వాములు, కమ్యూనిస్టులు, రజాకార్లు, ఈ ముగ్గురు తమ చేతుల్లోకి తీసుకున్నారు. అర్థమైందా? రజాకార్లు అంటే తెలియని వాళ్ళకి ఏంటంటే అది అరబిక్ భాషలను, ఉర్దూ భాషలను రజాకార్ అంటే వాలంటీరు, స్వయం సేవక్. అంటే ఇప్పుడు RSS ఎట్లయితే ఉందో రాష్ట్రీయ స్వయం సేవక్, అట్లనే ఆ యొక్క అరబిక్ భాషలో ఆ స్వయం సేవక్ అన్నట్టు. ఓకే, ముస్లింలే లేరు, అన్ని రకాలు ఉన్నారు, వాలంటీర్, స్వయం సేవక్. ఓకే, ఆ రజాకార్ అంటే ఆయన ఎవరైతే ఉన్నారో కాసిం రిజ్వీ అంటే ఆయన నిజాం రాజ్యాన్ని అయితే పాకిస్తాన్లో కలపాలి, లేకపోతే దాన్ని స్వతంత్రంగా ఉంచే ప్రయత్నంలో ఆయన ఏది ఈ యొక్క భూస్వాములకి అది ఎట్లయితే అన్నేళ్ళు పరిపాలన ఉందో అట్లనే కొనసాగించాలని ప్రయత్నం చేశాడు. అర్థమైంది? ఆ క్రమంలో ఆ రజాకర్లు అనే వాళ్ళు భూస్వాములకి మద్దతు పలికారు. అంటే ఫైటింగ్ ఎక్కడ జరిగింది బేసికల్ గా మనం గమనిస్తే, ఒక సైడ్ ఏమో భూస్వాములు, ఈ వాలంటీర్ ఫోర్సు, ఓకే, స్వయం సేవకులు, ఆ యొక్క రజాకార్లు ఒకటి ఏకమైనరు. ఇంకో సైడ్ ఏమో రైతులు, రైతు కూలీలు, అదేవిధంగా పేద రైతులు, పేద రైతు కూలీలు, అంటే ఇప్పుడు బద్దం ఎల్లారెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ, మల్లు స్వరాజ్యం గారు, లేకపోతే ఇంకా చాకలి ఐలమ్మ, వీళ్ళంతా వాళ్ళు ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి భూస్వాములు వాళ్ళకి బ్యాక్ బోన్ గా ఉన్నటువంటి రజాకార్ల మధ్యలో ఎప్పుడు జరిగింది పోరాటం? ఈ సెప్టెంబర్ 17 కంటే 1.5 year ముందే నుంచే ఈ వాళ్ళకి మధ్యలో జరుగుతున్నాయి పోరాటం. ఇది ఈ వెట్టి చాకరి నుంచి, ఈ దొరలు, భూస్వాములు, దొరలు, దేశ్ముఖులు పెట్టేటువంటి ఇబ్బందుల నుంచి, వీళ్ళందరూ హిందువులే. మళ్ళీ దొరలు, భూస్వాములు వీళ్ళంతా గ్రామీణ ప్రాంతాలు ఉన్న వాళ్ళు హిందువులే. వీళ్ళ వెట్టి చాకరి నుంచి బయటపడడానికి 1.5 year ముందు నుంచి వాళ్ళు పోరాడుతున్నారు. ఆ విధంగా పోరాటం చేసి ఆ గుత్పలు, రకరకాల గ్రామ సభలు, అనేక మీటింగ్లు పెట్టుకొని, సో వాళ్ళకి ఆ కమ్యూనిజం మెంటాలిటీ రావడానికి కారణం విజయవాడ, ఆంధ్ర సైడ్, ఓకే, మద్రాసు రాష్ట్రం, అప్పుడు మద్రాసు రాష్ట్రం. సో ఏది ఏమైనప్పటికీ వాళ్ళు ఒక 1.5 year ముందు నుంచి ఆల్రెడీ 3000 గ్రామాలని తమ అధీనంలోకి తెచ్చుకున్నారు. ఆ యొక్క కమ్యూనిస్టులు, అట్లనే ఆ యొక్క గ్రామ యొక్క రైతులు, రైతు కూలీలు. అని ఏమంటున్నా అంటే ఆ విద్రోహము విమోచన అనేది ఏదైతే జరిగింది అంటున్నామో, అది యొక్క హిందూ భూస్వాములకి విద్రోహం జరిగింది. కానీ సెప్టెంబర్ 17 కాదు అది. 224 సంవత్సరాలు పరిపాలించారు హైదరాబాద్ రాష్ట్ర దేశాన్ని ఎవరు? నిజాములు. 196 ఏళ్ళు వాళ్ళు కుతుబ్ షాహీలు పరిపాలించారు. మొఘలులు 36 ఏళ్ళు పరిపాలించారు. అంటే ఇది దాదాపు ఒక 500 సంవత్సరాల చరిత్ర చెప్తున్నా. సో ఆ క్రమంలో 224 సంవత్సరాలలో ఎప్పుడు హిందూ ముస్లిం గొడవలు జరగలేదు. సో హైదరాబాద్కి ప్రధానిగా, లేకపోతే కోత్వాల్ అంటే పోలీస్ అధికారిగా, పటేల్ పట్వారిగా అనేక కీలక స్థానాల్లో హిందువులే ఉన్నారు నిజాం కాలంలో. ఈ యొక్క సైనిక చర్య ద్వారా లేదా పోలీస్ చర్య ద్వారా భారత ప్రభుత్వము హైదరాబాద్ అనే దేశాన్ని భారతదేశంలో విలీనం చేసుకోవడం జరిగింది. నువ్వు విద్రోహం ఏది భూస్వాముల నుంచి విముక్తి కానీ, భూస్వాముల నుంచి విమోచన కానీ అది 1.5 ఇయర్ ముందే ఎప్పుడైతే కమ్యూనిస్టులు పోరాటం, కమ్యూనిస్టుల మద్దతుతో రైతులు, రైతు కూలీలు పోరాటం చేసి ఆ యొక్క అన్ని గ్రామాలను తమ పట్టులోకి తెచ్చుకున్నారో అప్పుడే వాళ్ళకి విముక్తి జరిగింది, విమోచన జరిగింది, ఆ యొక్క జరిగే భూస్వాములకు విద్రోహం జరిగింది. అవి జరగాల్సినవి 1.5 ఇయర్ ముందే జరిగినాయి. కానీ సెప్టెంబర్ 17 కాదు, అది సెప్టెంబర్ 17 రోజు జరిగింది. సైనిక చర్య ద్వారా బలవంతంగా మనము నిజాం గారు లొంగిపోయి ఆ యొక్క హైదరాబాద్ దేశాన్ని భారతదేశంలో విలీనం చేసుకున్న ఒక సుదినము.